ఇది ఎక్కడో దీనికి ఎండ్ ఉండాలి అధ్యక్ష, దీనికి ఎండ్ పాయింట్ అంటూ ఉండాలి. ఇవాళ జరిగిన ఈ తాలూకు ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైలేషన్ అధ్యక్ష. ఇక్కడే కాదు అధ్యక్ష, గ్రామీణ జిల్లాలో పోతే, క్షేత్రస్థాయి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట, వాళ్ళకి వాళ్ళ పిల్లలనే పిల్లకంట, వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంతెందుకు అధ్యక్ష. సారీ టు సే, ఏమనుకోవద్దు దయచేసి. మంత్రులు అందరూ ఉన్నారు ఇక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, విప్రులు అందరూ. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. బాబు don't don't
చెప్పండి చెప్పండి ఉండవా మాట్లాడుతుంటే.
చూడండి అధ్యక్ష, ఒకసారి ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ అడగండి. ఎమ్మెల్సీ అంటే ఒక్క వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు, చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్ష. ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటే ఇంత సభలో పెద్ద సభలో మాట్లాడుకుంటే చిన్నతనంగా ఉంటుందని చెప్పారు అధ్యక్ష.
లోకేష్ గారు లోకేష్ గారు లోకేష్ గారు కరెక్ట్. ఆయన చెప్పింది ఎలాగంటే
Sir, I cannot speak, sir. He is the house chair. Let him speak.
Sabha
I will not speak.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు. అది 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 that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా టీడీపీ సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర పది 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 సార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాపీ పెట్టడం, ఇక్కడ వేరే కాపీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందంటే రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
నో లే
అన్నా, will examine what is
ఓకే, అదే sir, దీని దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no no my only submission, ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు, LOP గారు, ఇప్పుడు నా నా తాలూకా అభిప్రాయం ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లో ఎప్పుడో ఎఫ్ఎం గారు, మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి, ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో. ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్ ఏమో.
అదే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ